Hi friends, ఎలా ఉన్నారు అందరు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో సమ్మర్ హాలిడేస్ వచ్చాయి కదా, అందరు ఇంట్లోనే ఉండండి, ఇంట్లో నుంచి బయటికి రాకండి. ఎండలు అయితే చాలా ఉన్నాయి. సో ఈ ఎండాకాలంలో మన అందరికీ చల్లగా ఉండడానికి ఒక నిమ్మరసాన్ని అయితే ఈరోజు చూపిస్తాను. సో మా బాబు చూపిస్తాడు, ఈజీ వేలో చూడండి. Welcome to Priyalittlesworld.
Hi friends, lemon జ్యూస్ని ఎప్పుడు చేసుకున్నాక కాకుండా ఈసారి కుండలో ట్రై చేద్దాం. ఆ ప్రాసెస్ ఏంటో నేను చూపిస్తాను. ఎందుకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేసి షేర్ చేయండి. ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా? ఇక్కడ చూపిస్తున్నట్టుగా లెమన్స్ ఫస్ట్ కట్ చేసుకోండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, అదే మన లెమన్ జ్యూస్ స్పెషల్. ఈ కుండలోనే మనము ఈరోజు మనము లెమన్ లెమన్ జ్యూస్ చేస్తున్నాం. ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న లెమన్ ముక్కలు ఉన్నాయి కదా, అవి ఫస్ట్ మనము స్క్వీజ్ చేసుకోవాలి. స్క్వీజ్ ఇట్లా స్క్వీజ్ చేసుకున్న తర్వాత మనకు జ్యూస్ వచ్చింది కదా. ఇప్పుడు షుగర్ వేసుకోండి, three spoons sugar, salt కొంచెం వేయాలి ఇది.
Half spoon.
Mix it wisely. Water. వచ్చింది భయం.
Mix it wisely. ఇప్పుడు మనం దీన్ని ఏం చేద్దామంటే చూడండి, దీన్ని తీసుకొని వెళ్ళి ఒక వన్ అవర్ ఇక్కడ పెట్టాలి.
నిలబడు.
ఒక వన్ అవర్ తర్వాత చూద్దాం. చాలా చల్లగా ఉంటుంది, హెల్దీ కూడా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వన్ అవర్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఓపెన్ చేసి చూద్దాం. బాగుంది ఫ్రెండ్స్, చాలా చాలా కూల్గా ఉన్నాయి. టేస్ట్ మాత్రం అదిరింది. మీరు కూడా ఒకసారి కుండలో లెమన్ జ్యూస్ చేసుకొని తాగండి, బాగా చల్లగా ఉంటాయి. ఫ్రిడ్జ్లో వాటర్ తాగకండి, కుండలోనే తాగండి. ఐదు సిప్లు వేసుకోవాలి. ఓకే, నేను కుండలో చేసిన లెమన్ జ్యూస్ ఎట్లుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. చూసినందుకు thank you అందరికీ. Bye bye. ఎండలో మాత్రం బయటికి వెళ్ళకండి. Bye bye.